హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు దొండకాయ ఫ్రై. దొండకాయలు మనకు ఎక్కువైనప్పుడు దొండకాయ కర్రీ, దొండకాయ పప్పు, దొండకాయ పచ్చడ, దొండకాయ పులుసు, దొండకాయ తోటి ఎన్నో రకాలుగా చేసుకుంటాం కదా. చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనం పక్క వాళ్ళకి ఇచ్చిన మిగిలిపోతుంటాయి కదా, అప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం బెండకాయ పల్లీలు వేసి చేసుకుంటాము, దానికన్నా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీలాగా మనకు సాంబార్ అంచుకు కూడా పెట్టుకోవచ్చు. దొండకాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నం కోసుకోవాలి. తర్వాత వీటిలోకి ఒక స్పూన్ శనగపిండి, కార్న్ఫ్లోరు, కొంచెం వరిపిండి వేస్తే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒక స్పూను కారపొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేయాలి, చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో కొంచెం అవసరం ఉంటే కొన్ని అట్లా చిలకరించుకోవాలి, ఎందుకంటే మనం దొండకాయలు కడుగుతాం కదా, అదే పదన సరిపోతుంది. అదే తడి, మనం ఎక్కువ తడిగా అయితే అంత బజ్జీలాగా బాగుండదు. కొంచెం వేసి వేయనట్టు ఇట్లా జీలకరించుకోవాలి గట్టిగా అనిపిస్తే. తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ నేను ఫస్ట్ మర్చిపోయినా, సాల్ట్ వేసేసి ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసేసుకొని దొండకాయలన్నింటినీ ఇలా విడివిడిగా పకోడీలాగా వేసుకోవాలి. దొండకాయలు సీజనల్ ఫ్రూట్స్ కాదు, ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. మనం ఒక చెట్టు పెట్టుకుంటే మనకి ఇంటికి సరిపోను చాలా వెళ్తాయి. అది ఒక ఫ్లవర్ వచ్చిందంటే ఒక కాయ కంపల్సరీ ఉంటుంది అన్నట్టు. దీన్ని ఇలా మనం అన్నీ ఇట్లా వేయించుకొని కరకరలాడంగా తీసుకోవాలి. కొంచెం మెత్తగా ఉంటే అంత బాగోదు, మంచిగా ఇట్లా క్రిస్పీగా ఉండాలి. ఇలా అన్నిటిని వేసుకోవాలి. ఇందులోకి పల్లీలు, జీడిపప్పు అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టము. నేను ఒక పల్లీలే వేసిన, నేను జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు చాలా హెల్త్కి మంచివి అండి. మనకు తీగజాతి కూరగాయలు ఉన్నాయి కదా, అవి చాలా హెల్త్కి మంచిది. బీరకాయ, దొండకాయ, కాకరకాయ, అసలు వీటికి వాతం అనేది ఉండదు. వీటిని కంపల్సరీ మనము ఎప్పుడు వారంలో రెండుసార్లు అయినా తీసుకోవాలి. ఎప్పుడో ఒకసారి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కర్రీ లాగానే వండుకుంటే హెల్త్కి మంచిది. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు సన్నం కోసి కొంచెం ఇట్లా గోలించుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. పచ్చిమిరప కారం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు గోలినాక అన్నీ ఇందులో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పల్లీలన్నీ మంచిగా వేగినాక ఇందులో వేసేసుకొని తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కడిగి కొంచెం తుడుచుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో వేస్తే చిట్లుతుంటుంది. ఈ కరివేకా కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టద్దు, ఎందుకంటే క్రిస్పీనెస్ పోతుంది. ఇవి ఒక రెండు రోజులైనా నిల్వ ఉంటుంది. Thanks for watching.